మన టీమిండియా సౌత్ ఆఫ్రికాతో T20 series 3-1తో గెలిచిన తర్వాత మళ్ళీ ఇప్పుడు న్యూజిలాండ్తో 3 ODI సిరీస్కి సిద్ధమైంది. అయితే ODI series చూసుకుంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా విజయ్ ట్రోఫీలో చూసుకుంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ మంచి ఫామ్లో ఉన్నారు. దాంతోపాటు న్యూజిలాండ్తో ODI series అయిపోయిన తర్వాత విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ చూసుకుంటే 6 నెలల పాటు టీమిండియా జెర్సీలో కనబడరు. ఎందుకంటే ఈ గ్యాప్లో చూసుకుంటే T20 world cup ఉంది, అలాగే IPL ఉంది. సో దాని తర్వాత ఇంగ్లాండ్తో జరిగే 3 ODI series కనబడతారు. సో అందుకే విరాట్ కోహ్లీ అలాగే రోహిత్ శర్మ నుంచి ఈ సిరీస్లో చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇదే కాకుండా ODI ranking చూసుకుంటే రోహిత్ శర్మ నెంబర్ 1 ఉన్నాడు, విరాట్ కోహ్లీ నెంబర్ 2 ఉన్నాడు. దాంతోపాటు 6 మంత్స్ చూసుకుంటే కేవలం IPL మాత్రమే ఆడుతున్నారు. అయితే IPL చూసుకుంటే T20 format. అయితే 6 మంత్స్ చూసుకుంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ODI format ఆడకపోవచ్చు. సో దానివల్ల సిరీస్లో మంచి ఫినిషింగ్ టచ్ ఇస్తే మాత్రం ఇంగ్లాండ్తో జరిగే సిరీస్కి మంచి కాన్ఫిడెన్స్ బూస్ట్ అవుతుంది. సో అందుకే రోహిత్ శర్మ అలాగే విరాట్ కోహ్లీ నుంచి సిరీస్లో చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసుకుంటే సిరీస్లోకి న్యూ ఎంట్రీ చూసుకుంటే శుభ్మన్ గిల్ అలాగే శ్రేయస్ అయ్యర్. అయితే శ్రేయస్ అయ్యర్ చూసుకుంటే ఆస్ట్రేలియాపై జరిగిన థర్డ్ ఓడిఐలో ఇంజూరీ అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే ఆడుతున్నాడు. అలాగే శ్రేయస్ అయ్యర్ చూసుకుంటే రీసెంట్గా విజయ్ ట్రోఫీలో చూసుకుంటే మంచి ఫామ్లో ఉన్నాడు. ఒక మ్యాచ్ 80+ రన్స్ కొట్టాడు, ఇంకో మ్యాచ్ 30+ రన్స్ కొట్టాడు. బట్ ఇంకోవైపు శుభ్మన్ గిల్ చూసుకుంటే మంచి టచ్ కనబడట్లేదు. అయితే శుభ్మన్ గిల్ ఫామ్ అనేది టీమిండియాకు చాలా అవసరం. ఎందుకంటే శుభ్మన్ గిల్ చూసుకుంటే టీమిండియాకు ప్రజెంట్ కెప్టెన్ అలాగే మంచి బ్యాటర్. అయితే శుభ్మన్ గిల్ చూసుకుంటే ఈ సిరీస్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే శుభ్మన్ గిల్ చూసుకుంటే ఏషియా కప్ ఆడాడు, ఆస్ట్రేలియా సిరీస్ ఆడాడు, అలాగే సౌత్ ఆఫ్రికా సిరీస్ ఆడాడు. బట్ అయినా కూడా T20 world కప్కి సెలెక్ట్ చేయలేకపోయారు. సో అందుకే శుభ్మన్ గిల్కి ఈ సిరీస్ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఈ సిరీస్లో ఫెయిల్ అయితే మాత్రం శుభ్మన్ గిల్ అతని క్యాప్టెన్షిప్ కూడా కోల్పోయే ఛాన్స్ ఉంది. ఇంకోవైపు శ్రేయస్ అయ్యర్ చూసుకుంటే టీమిండియాకు మోస్ట్ ఇంపార్టెంట్ ప్లేయర్. అలాగే 2023 వరల్డ్ కప్ చూసుకున్న, ఛాంపియన్ ట్రోఫీ చూసుకున్న మిడిల్ ఓవర్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశాడు. సో రాబోయే వరల్డ్ కప్లో కూడా శ్రేయస్ అయ్యర్ రోల్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉండబోతుంది. అలాగే 2 ప్లేయర్స్ చూసుకుంటే బ్యాకప్ ప్లేయర్స్ కూడా రెడీ ఉన్నారు. లాస్ట్ సిరీస్ చూసుకుంటే జైస్వాల్ అలాగే రుతురాజ్ గైక్వాడ్ సెంచరీ స్కోర్ చేశారు. బట్ అయినా కూడా శ్రేయస్ అయ్యర్ అలాగే శుభ్మన్ గిల్ వచ్చారు కాబట్టి వాళ్ళ ప్లేస్ అయితే కోల్పోయారు. బట్ ఇన్ కేస్ శుభ్మన్ గిల్ మంచి ఫామ్లో లేకపోతే అతని ప్లేస్ కోల్పోయే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మనం ఆల్రెడీ T20 world cup సెలెక్షన్లో చూసాం, శుభ్మన్ గిల్ని వైస్ కెప్టెన్ పెట్టినా కూడా అతను మళ్ళీ సెలెక్ట్ చేయలేదు. సో ఇది మాత్రం శుభ్మన్ గిల్ చాలా సీరియస్గా తీసుకోవాలి. లేకపోతే శుభ్మన్ గిల్ని ODI సిరీస్కి డ్రాప్ చేసి కేవలం టెస్ట్కే పరిమితం చేసే ఛాన్స్ ఉంది. అయితే మనం ఫస్ట్ ODI విషయంకి వస్తే జనవరి 11న Vadodara ఇంటర్నేషనల్ స్టేడియంలో 2:30కి స్టార్ట్ కాబోతుంది. దాంతోపాటు స్టేడియం చూసుకుంటే ఇది కొత్త స్టేడియం. అలాగే మన కంట్రీలో చూసుకుంటే 82nd stadium open చేయబోతున్నారు. అయితే గ్రౌండ్లో చూసుకుంటే మన టీమిండియా ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. అయితే వికెట్ చూసుకుంటే బ్లాక్ సాయిల్ వికెట్. అలాగే పిచ్ చూసుకుంటే మాత్రం మంచి బ్యాటింగ్ వికెట్. రీసెంట్గా గ్రౌండ్ స్టార్ట్ చూసుకుంటే 2024లో ఉమెన్స్ ODI జరిగింది, ఇండియా అలాగే వెస్టిండీస్. అయితే ఇండియా చూసుకుంటే ఫస్ట్ ఇన్నింగ్స్ 349 రన్స్ స్కోర్ చేసింది. అయితే స్టాట్ చూసుకుంటే మనకి ఏమర్థమవుతుందంటే క్లియర్గా ఇది బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్. అలాగే పిచ్ చూసుకుంటే బాల్ మాత్రం బ్యాట్ పైనకి ఈజీగా వస్తుంది. అయితే ఈ గ్రౌండ్లో చూసుకుంటే ఇనిషియల్గా ఫాస్ట్ బౌలర్స్ మంచి హెల్ప్ఫుల్గా ఉంటుంది. బట్ ఆ తర్వాత గేమ్ ప్రోగ్రెస్ అయిన తర్వాత బ్యాటింగ్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. బట్ మళ్ళీ ఈ గ్రౌండ్లో టాస్ is crucial. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్లో డ్యూ రాబోతుంది. ఎందుకంటే వింటర్ సీజన్ కాబట్టి చాలా డ్యూ ఉంటుంది. అయితే మనం రీసెంట్గా సౌత్ ఆఫ్రికా ODI series చూసాం, 350 ఇండియా స్కోర్ చేసినా కూడా దాన్ని డిఫెండ్ చేసుకోలేకపోయింది. సో అందుకే టాస్ is crucial అని చెప్పుకోవాలి మళ్ళీ.
అయితే ఫాస్ట్ బౌలర్స్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో అంత హెల్ప్ఫుల్ ఉండకపోవచ్చు. But second innings under the light మాత్రం చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. సో అందుకే toss is the most important. అలాగే స్పిన్నర్స్ చూసుకుంటే మాత్రం సెకండ్ ఇన్నింగ్స్ మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే డ్యూ ప్లేలోకి వస్తుంది. బట్ ఫస్ట్ ఇన్నింగ్స్ చూసుకుంటే స్పిన్నర్స్కి హెల్ప్ఫుల్ ఉండే ఛాన్స్ ఉంది. బట్ అయినా కూడా పిచ్ చూసుకుంటే మాత్రం క్లియర్గా batting pitch. So minimum 300 to 350 runs expect చేయవచ్చు. అలాగే మ్యాచ్ వెదర్ ఫోర్కాస్ట్ చూసుకుంటే ఆఫ్టర్నూన్ 28 డిగ్రీ సెల్సియస్ ఉంది. అలాగే నైట్ టైం చూసుకుంటే 14 డిగ్రీ సెల్సియస్ ఉంది. అలాగే రెయిన్ పర్సెంట్ చూసుకుంటే మాత్రం 0% ఉంది. సో మ్యాచ్ చూసుకుంటే ఎక్కడ కూడా అంతరాయం లేదు. దాంతోపాటు ఈ గ్రౌండ్లో చూసుకుంటే టాస్ గెలిచిన కెప్టెన్ చూసుకుంటే ఎక్కువగా చేసింగ్కి ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్లో చూసుకుంటే డ్యూ వస్తుంది. అయితే టూ టీమ్స్ ప్రాబబుల్ ప్లేయింగ్ చూసుకుంటే ఇండియా Rohit శర్మ అలాగే శుభ్మన్ గిల్ ఓపెనింగ్ చేస్తారు. లాస్ట్ సిరీస్ చూసుకుంటే జైస్వాల్తో Rohit శర్మ ఓపెనింగ్ చేశాడు. ఇప్పుడు చూసుకుంటే శుభ్మన్ గిల్తో మళ్ళీ కంటిన్యూ అవుతున్నాడు. నెంబర్ 3 ఆబ్వియస్లీ విరాట్ కోహ్లీ. నెంబర్ 4 చూసుకుంటే శ్రేయస్ అయ్యర్ మళ్ళీ కంబ్యాక్ ఇచ్చాడు. నెంబర్ 5 కేఎల్ రాహుల్, నెంబర్ 6 జడేజా, అలాగే నెంబర్ 7 వాషింగ్టన్ సుందర్, అలాగే నెంబర్ 8 హర్షిత్ రాణా. అయితే హర్షిత్ రాణా చూసుకుంటే లాస్ట్ సిరీస్లో న్యూ బౌలింగ్తో మంచి బౌలింగ్ వేశాడు. సో హర్షిత్ రాణా కూడా మ్యాక్సిమం ప్లేయింగ్ ఉండే ఛాన్స్ ఉంది. నెంబర్ 9 కుల్దీప్ యాదవ్, నెంబర్ 10 సిరాజ్, అలాగే number 11 Arshdeep Singh. So maximum India playing 11 అయితే ఇదే ఉండబోతుంది. ఆ తర్వాత New Zealand probable playing 11 చూసుకుంటే openers Devon Conway, Will Young. Number 3 చూసుకుంటే Henry Nicholls, number 4 Daniel Mitchell, number 5 Glenn Phillips, number 6 Mitchell Bracewell. అయితే న్యూజిలాండ్ స్క్వాడ్ చూసుకుంటే వాళ్ళు T20 world cup దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మెయిన్ ప్లేయర్స్ని ఈ సిరీస్కి పంపలేదు. అలాగే నెంబర్ 7 చూసుకుంటే న్యూజిలాండ్ ఒక వికెట్ కీపర్ బ్యాటర్తో వెళ్తాయా లేక ఆల్రౌండర్తో వెళ్తాయా అని క్వశ్చన్ మార్క్. అయితే వికెట్ కీపర్ బ్యాటర్ చూసుకుంటే మిచిలే ఉన్నాడు. అలాగే ఆల్రౌండర్ చూసుకుంటే జాస్ క్లార్క్సన్ ఉన్నాడు. నెంబర్ 9 మిచిలే, నెంబర్ 10 అశోక్, అలాగే నెంబర్ 11 ఫ్లోక్స్. సో మ్యాక్సిమం ఈ టూ టీమ్స్ Playing XI ఇదే ఉండబోతుంది. సో మీరేమనుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి.